హాయ్ అండి అందరికీ, welcome to Chandu seven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఇన్ని పనులు చేసేసాను అనిపిస్తుందండి. అన్ని పనులని మీకు ఐదు నిమిషాల్లో చూపించే గొప్ప చాకచక్యం అయితే నాదేనండి, ఒప్పుకోవాల్సిందే. నాకు నేనే శబాస్ అని చెప్పుకుంటాను. ఇంకా ఇవైతే ఏం కుళ్ళిపోయిన కొబ్బరిలు అండి. మొన్న పీర్ల పండగకి చాలా టెంకాయలు కొట్టించాము, అవన్నీ వానలు వచ్చి ఎండ ఎండలేదండి, అన్నీ కుళ్ళిపోయాయి. మా ఊర్లో అయితే కూడా కుళ్ళిపోయిన కొబ్బరిలు తీసుకోవడానికి చాలామంది వస్తారు. ఇంకా ఈ కొబ్బరి వచ్చి ముక్కాలు కేజీ ఉందంట. ముక్కాలు కేజీకి ముప్పై రూపాయలు ఇస్తానన్నా. ఇంకా సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నము, ఊరికే పారేసి ఏమొస్తుంది ఇవ్వను అని చెప్పి తీసుకొని వస్తే, ఇంకా ఆ తర్వాత అయితే పిల్లల కోసం అయితే టమాటా రైస్ చేశానండి. మా బబ్లుకి అయితే టమాటా రైస్ మూడు పూటలు కాదు ఆరు పూటలు పెట్టినా కూడా నాకు ఇదే కావాలా అని అంటాడు. ఇంకా ఆత్రం ఆపుకోలేక ఎంత ఫాస్ట్గా తినేస్తున్నాడు చూడండి. ఇంకా ఆ తర్వాత అయితే నా సంగతికి వచ్చేసరికి నాకు ఈ టమాటా రైసు చిత్రాన్నం అలాంటివి అయితే కొద్ది కొద్దిగా తినగలను, కానీ కడుపు నిండగా తినాలంటే నా చేత కాదండి. అందుకే పిల్లలకి అది పెట్టించిన బాక్స్కి తినడానికి కట్టించిన నేను మాత్రం ఏదో ఒకటి చేసుకుంటాను. ఇంక ఈరోజు నాకు గుర్తొచ్చింది బెండకాయ బజ్జి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ బెండకాయలు తరుక్కొని వేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను, చాలా రోజుల తర్వాత కాదు సంవత్సరాల తర్వాతే అని చెప్పాలా. ఈ కెమెరా సంగతి ఏమో నాకైతే తెలియదు, కానీ అడ్డము నిలువు అని చెప్పి చంపేస్తుంది. అడ్డం పెడితే ఒకటి, నిలువు పెడితే ఒకటి. ఇంకా బెండకాయలు వేసుకున్న తర్వాత అందులోకి ఒక ఆరు టమాటాలు వేసుకున్నాను. అలాగే ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నానండి. నేను వేసుకునేవి చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక పది మిరపకాయలు వేసుకున్నాను, కారాన్ని బట్టి వేసుకోవాలా. ఇంకా మనకి ఒక నిమ్మకాయ అంత చింతపండు, అలాగే కొత్తిమీర వేసుకున్నానండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఆ తర్వాత పసుపు. ఒక్కొక్కసారి చాలా రోజుల తర్వాత ఏంటివైనా తింటా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక అరచంబే నీళ్ళు వేసుకున్నానండి, ఎక్కువ వేసుకొని, ఎందుకంటే బెండకాయలో వాటర్ ఉంటుంది, వాటర్ అనేది తెడుస్తుంది. ఇంకా రెండు స్పూన్ల ఉప్పు, మా స్పూను చిన్నది కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇంకా ఇందులో ఒకటి మర్చిపోయానండి, అది మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు వేస్తాను. ఇంకా ఆ తర్వాత పొయ్యి మీద అయితే పెట్టేసి మూత పెట్టేసినాను. ఎన్నిసార్లు గ్యాస్ గ్యాస్ అని చెప్దాం అనుకున్నా కూడా నాకు పొయ్యనే వస్తుంది. ఇంకా వెల్లుల్లి మర్చిపోయినానండి. ఇంకా లాస్ట్కి మూత మూసి పొయ్యి మీద పెట్టిన తర్వాత గుర్తొచ్చింది. ఇంకా చకచకమని ఒక ఎల్లిపాయ తీసుకొని ఒలిసేసి అయితే వేసేసినాను. ఇంకా ఆ తర్వాత పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించే రెడీ చేసినాను. పోండమ్మా స్కూల్ కంటే మా చిన్నమ్మాయి వచ్చి అమ్మ నా చెప్పు తెగిపోయిందని, ఏందిరా ఈ తలకాయ నొప్పి అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. ఇంకా తప్పక ఇప్పుడైతే వెళ్ళి చెప్పులు తీసుకొని వచ్చే టైం లేదమ్మా అని చెప్పి చెప్పుకైతే కూడా పిన్ని పెట్టేశాను. ఆ పిల్లలకి అప్పుడప్పుడు సుఖాలే కాదండి, కష్టాలను కూడా అనుభవం చేపియాల, ఎందుకంటే ఎప్పుడూ ఒకే పరిస్థితి ఉండదు కదా, ఒకే టైం ఉండదు కదా. అందుకే పిన్ని అయితే వేసుకున్న వేసి ఇచ్చేసానండి. మీలో ఎంతమందికి ఇలా గుర్తుందండి? మన చిన్నప్పుడు ఇలాగే కదా, మనకేమి అప్పటికప్పుడే చెప్పులు తెగిపోతేనే తెచ్చిచ్చేవాళ్ళు కాదు, ఉత్తకాలతో నడిచిండే కాలాలు ఉన్నాయి. ఇంకా బెండకాయ బజ్జి అయితే మనం పప్పు ఎలా ఎనుపుకుంటామో అలా వెనిపేసి ఇంకా తర్వాత ఆయిల్ వేసేసుకొని అందులోకి ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర అలాగే ఎల్లిపాయ వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ ఎర్రగా అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇదంతా ఎర్రగైన తర్వాత మనం ముందుగా వెనుపుకోండి బజ్జీ అయితే వేసుకోవాలండి. బజ్జీ మరీ అంత నున్నగా వెనుపుకోకూడదు, ఇట్లా కచ్చా పచ్చగా వెనుపుకుంటే మనకు అక్కక్కడ ఆ పలుకులు అనేటివి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా విషయానికి వస్తే నేను పిల్లలకి ఎప్పుడూ సుఖాన్నే కాదు కష్టాన్ని కూడా అలవాటు చేయాలనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు ఇలాగే ఉండదు కదా పరిస్థితి, ఎట్లాంటి పరిస్థితులకైనా పిల్లలు అలవాటైపోవాలి అనుకుంటాను. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలకు లంచ్ బాక్స్ కట్టించి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంకా నేను ఇంకా టమోటా రైస్ కొద్దిగా పెట్టుకొని టేస్ట్ చూడలేదు నేను అస్సలు, అందుకే ఇప్పుడైతే టమోటా రైస్ కొద్దిగా పెట్టుకొని అలాగే రైస్ అలాగే బెండకాయ బజ్జీ పెట్టేసుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే దేవుడా ఇదే కదా స్వర్గం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మన నో మనకిష్టమైనటివి ఇష్టంగా చేసుకొని తింటుంటే అంతకన్నా హ్యాపీ ఇంకేముంది చెప్పండి. ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. అంతలోకే ఇంకొక ఇంకొకరు వచ్చారండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి పనుకునే తరకే ఎంతమంది వస్తుంటారో ఎంతమంది లేదో దేవునికే తెలుసు. ఒక్క ముద్ద ఇలా నోట్లో పెట్టుకుంటానే దేవుడా అనిపించే నాకైతే కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఇంకా ఎవరో వచ్చారని చెప్పానే వీళ్ళేనండి. బట్టల బట్టల అమ్మాయి వచ్చింది, వారం వారం వస్తుంది. నేను బట్టలన్నీ పిల్లలకి చెడ్డీలు, పెట్టికోట్సు, డ్రెస్సులు కూడా అమ్ముతారు అమ్ముతారు అన్నీ ఇక్కడే తీసుకుంటానండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. అలాగే మనకి నచ్చిండేటివి షాపుకి వెళ్ళే పని లేకోకుండా టైం వేస్ట్ లేకోకుండా ఇంటి దగ్గరికే తెస్తారు మా ఊర్లో. నేను ఎక్కువగా ఇక్కడే తీసుకుంటాను ఇంటి దగ్గరే. ఇంకా ఐదు చెడ్డీలు వచ్చి హండ్రెడ్ రూపీస్, నాలుగు పెట్టికోట్లు వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి. మనం షాప్లోకి వెళ్ళినా ఇవే ఉంటాయి, మళ్ళీ అందుకే అందులో రేట్లు ఎక్కువ. అందరూ షాపుల్లో కొంటే ఇట్లాంటి వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పండి. అందుకే నేను ఇక్కడ కొంటాను. నేను నాకు తెలిసి నేను మాత్రం బట్టలకి ఎక్కువ డబ్బులు పెట్టానండి. ఎందుకంటే అబ్బబ్బా అంటే ఒక పదిసార్లు ఇరవై సార్లు కట్టుకునే దానికి బ్రాండెడ్ అని చెప్పి వేలల్లో పెట్టి కొని అవి ఒక పదిసార్లు కట్టుకొని పారేసే దాంట్లోకి ఎందుకండి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.